చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని యొక్క మహాకృపలో దేవుడు ఈ లోకానికి వచ్చిన తర్వాత 30 సంవత్సరాల పాటు మనలాగానే కొంచెం అటు ఇటుగా నడిచాడు. అయితే ఆయన 30వ సంవత్సరంలో దేవుడు సేవ కొరకు, తండ్రి సేవ కొరకు బాప్తిజం తీసుకున్నారు. బాప్తిజం తీసుకోగానే ఆయన చేసిన పని ఏంటి చెప్పండి? ప్రార్థన చేశాడు. రెండోది ఏం చేశాడు? శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. దారిని పోతూనే ఎక్కడ తిరిగాడండి? బాగా డబ్బులున్న వాళ్ళ ఇళ్ళ దగ్గర తిరిగాడా? భవంతుల్లో లేకపోతే అధికారుల దగ్గరికి తిరిగాడా? లేదు. ఎవరు? చేపలు పట్టుకునేవాళ్ళు. చేపలు పట్టుకునే వాళ్ళు ఎలాగుంటారు? ఓపెన్గా బయట కనపడతా ఉంటారు అందరికీ. దానికి తోడు వాళ్ళు అందరితోటి మాట్లాడతారు. ఎందుకు? వాళ్ళు అమ్ముకోవాలి కాబట్టి. మరి మొట్టమొదటిగా వాళ్ళని పిలిచాడు. లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో ఒక మాట మనకు కనపడతా ఉంది. ఏమని చెప్తా ఉన్నాడు దేవుని వాక్యంలో? మనుష్య కుమారుడు బహుశ్రమలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పాను. ఇక్కడ దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డలారా, మనిషి కుమారుడు శ్రమలు పడి చనిపోతాడాయా? కానీ మీరేం చేయాలి? 23వ వచనంలో, మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను. ఎలా వెంబడించాలంట దేవుణ్ణి? సిలువను ఎత్తుకొని. సిలువ అంటే ఏంటి? పాపం. అంటే మన పాపములను దేవుడి దగ్గర ఒప్పుకుంటూ అడుగులేయటం అన్నమాట దేవుడితో పాటు. కాబట్టి అలాంటి వెంబడించేటువంటి మనస్తత్వము ఈ రోజున చాలామందిలో కనపట్టలేదు. ఎందుకని? ఎందుకంటే ఏదన్నా మన తప్పును మనం ఒప్పుకోవటానికి మన మనస్సాక్షి ఒప్పుకోదు. ఏంది వాళ్ళ దగ్గర ఒప్పుకునేది నువ్వు, ఏంది వాళ్ళకి చెప్పేది నువ్వు అంటుంటారు. మీరు ఎవరైనా సరే సాక్షులుగా ఉన్నటువంటి వారు, పిలువబడినటువంటి వారు, రక్షించబడిన వారు సాక్ష్యాలు చెప్తూ ఉంటారు.
వాళ్ళు దేవుణ్ణి ఎరగక ముందు ఎలా నడిచారో, ఏం తప్పు చేశారో, ఏం పాపం చేశారో అన్నీ చెప్పుకొని కడుక్కున్న తర్వాత బాప్తిజం తీసుకుంటారు. దాన్నే వాళ్ళు ఏం చేస్తారంటే వేరే చోట్లకి వెళ్ళినప్పుడు కూడా సాక్ష్యము చెప్తారు. ఈరోజు వరకు నువ్వు ఎవరికి సాక్ష్యం చెప్పలేకపోయావు అని అంటే నేనైతే అంటున్నాను, నీలోకి పరిశుద్ధాత్మ దేవుడు రాలా. పోలీసు వాళ్ళు దొంగని కొడతా ఉంటే నేను చేయలేదు, నేను చేయలేదు, నేను చేయలేదు అని చెప్పుకుంటూ వస్తాడు మొదట. ఇక ఆ యొక్క దెబ్బల తీవ్రత పెరిగే కొంది ఏమవుతుంది, నేను చెబుతానండి, నేను చెబుతానండి, నేను చెబుతానండి అంటాడు. ఇందాకేమో నాకు తెలియదు అన్నాడు, కాస్త ఇప్పుడు చెబుతానండి అంటాడు. దెబ్బల తీవ్రత అది. అలాగే మనం కూడా ఈ లోకంలో పెద్ద దెబ్బలేం తగలట్లేదు కదా మనకి. పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ఏదో ఒక రకంగా కాస్త ఇల్లు అది ఏదో సంపాదించుకున్నాం, పెద్ద దెబ్బలేం తగలట్లా. పిల్లలకి చదువు రాలేదు సరిగా, లేదా ఉద్యోగం రాలేదు, ఏదో చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు, ఏంటి బాగానే ఉన్నాగా. దేవుడు బాగా ఉండటం అంటే అలా కాదు కోరుకుంది. ఎలాగంట, అన్యజనుల కన్నా కూడా గొప్పగా ఉండటమే దేవుడు కోరుకున్నాడు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము మొదటి వచనంలో మనకు ఆ మాట కనపడుద్ది. ఎలాగ ఉండాలని తన ప్రజలు, తన బిడ్డలు ఉండాలని ఆయన ఆశపడతా ఉన్నాడో మీరు ఒకసారి గమనించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున మనము దేవుడి వైపు చూసినట్టుగా ఉంటున్నాం, కానీ ఆ ఆశీర్వాదాలు లేవు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. ఎలాగంట, నీ చుట్టుపక్కల ఉన్న జనాలందరికన్నా నిన్ను హెచ్చిస్తాను అంటున్నాడు. మరి వాళ్ళతో పాటుగానే మనం కూడా, వాళ్ళ పిల్లలు చదువుకోలేదు, మనం పిల్లలు చదువుకోలేదు, వాళ్ళ ఆయన తాగుతాడు, మా ఆయన తాగుతాడు, వాళ్ళ ఆయన తిడతాడు, మా ఆయన తిడతాడు, నేను తిడతాను, ఆయన తిట్టుద్ది, అందరూ ఒకటే. మార్పు కనపట్ల మనుషుల్లో. అంటే పక్కన వాళ్ళతో పోల్చుకొని మనం కూడా బాగానే సరిపోయిందిలే మనకి కూడా నీకు కూడా నీకు అని. కానీ దేవుడు అలా కోరట్లేదు. దేవుడు ఇదే అధ్యాయంలో ఇంకొక మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఎవరైతే ఇలాగ నడుస్తారో వాళ్ళందరికీ కూడా ఆయన తలగా ఉంచుతానంటున్నాడు తప్ప ఏమంటే తోకగా మాత్రము ఉంచటం లేదు. మరి ఇప్పుడు మనం తోకగా ఉన్నామా తలగా ఉన్నామా ప్రశ్నించుకోండి. తోక అంటే అర్థం ఏంటో చెప్పండి. ఇంకొకళ్ళ దగ్గరికి పోయి అయ్యా డబ్బులు లేవు ఇయ్యయ్యా అని అడగటం తోక.
తల అంటే పైన ఉంటుంది చెయ్యి, ఇచ్చేవాళ్ళగా ఉంటుంది, అడుక్కునే వాళ్ళలాగా ఉండదు. మరి అలాగా చేస్తానని దేవుడు మరి మనకి ప్రమాణం చేసి నిబంధన చేసి ఆయన అన్నీ మన పట్ల చేస్తూ ఉంటే మరి మనం ఎందుకని మనం ఇంకా ఆ రీతిగానే ఉండిపోయి ఆశీర్వదించబడకుండా ఉండిపోయి మరి ఆయన పిలిచిన పిలుపుకు వెంబడించే వెంబడింపుకు మనము తొలగిపోతున్నట్టుగా రాస్తా ఉన్నాడు. 13వ అధ్యాయం 13వ వచనంలో ఏమంటే, నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయంలోనూ కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకూడదు. అంటే ఎవరో పిలిచారు మమ్మల్ని, మేము అటు పోతాం, వీళ్ళు పిలిచారు ఇటు పోతాం, మా వాళ్ళు మా చుట్టాలు పిలిచారు అటు పోతాం, వేరే సంఘం వాళ్ళు వచ్చి పిలిచారు పోతాం. అలా పోతే ఇంట్లో ఉన్నటువంటి భార్యని ఏమంటారండి జనరల్గా? తిరుగుబోతు అంటారు. ఏమంటారు? తిరుగుబోద్ది, ఎక్కడికి పడితే అక్కడికి పోద్ది అంటారు. దేవుని ప్రేమిస్తున్న పిల్లలు ఎక్కడికి పడితే అక్కడ పోవడానికి దేవుడు నిన్ను పిలవలేదు. దేవుడి సన్నిధికి ఎటు తిరగకూడదంట, కుడికైనను ఎడమకైనను తిరగకుండా ఉండేటువంటి వ్యక్తిగా నీవు ఉంటేనే ఆయన ఇష్టపడతాడు, లేకపోతే లేదు. 14వ వచనంలో అంటాడు, అన్యదేవతలను అనుసరించకూడదు, పూజించకూడదు, నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను ఆజ్ఞాపిస్తున్నాను. నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉన్నావు కానీ కిందివాడవుగా ఉండవు. లేదు, దేవుణ్ణి ఎరగనప్పుడు కిందవాడిగా ఉండుండొచ్చు. మరి దేవుణ్ణి ఎరిగిన తర్వాత ఇస్సాకు గెరారు అనే స్థలంలో పొలంలో విత్తనం వేసి క్రమక్రమముగా వృద్ధి పొందెను అన్నట్టుగా దేవుళ్ళకి వచ్చిన తర్వాత నీవు క్రమక్రమంగా ఏమైనా వృద్ధి పొందావా? అది దేవుడు కోరుకుంటాడు. నా బిడ్డలు ఎక్కడ ఎలాగుండాలి ఏమంటే పైవారిగా ఉండాలి, కిందవారిగా ఉండకూడదు. అలాగే ఈ యొక్క దేవుణ్ణి వెంబడించే వాళ్ళు అంటే వస్తున్నామండి, మేము చర్చికి పోతున్నామండి, లేదా ఆరాధనలకు వస్తున్నాం, బలారాధనలు తీసుకుంటున్నాం అని నువ్వు అంటున్నావేమో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 23వ వచనం చదువుదాం. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఏం ప్రకటించాలి మనం ఇప్పుడు దేవుణ్ణి ఎరిగిన వాళ్ళం? నువ్వు పలావ్ అన్నం తింటే పక్కనోడు ఎవరన్నా వచ్చి అడిగితే ఏంట్రా పలావ్ వాసన వస్తుంటే, అవును ఇప్పుడే తినొచ్చా. మొన్న కూడా ఎవరో ఒక ఆమె ఉంటుంది, కావాలంటే నా చేయి చూడండి అయ్యగారు వాసన ఇప్పుడే తినొచ్చా అంటాం. అంటే మనం తిన్న ఆహారాన్ని ఎదుటివారు గుర్తుపట్టుకోగలిగినట్టుగా, మరి నువ్వు క్రైస్తవురాలివి అని చెప్పేసేసి వాళ్ళు గుర్తెరిగినట్లుగా ఏమైనా నడుచుకుంటున్నారా?
ఆహారమేనా? ఏం తింటున్నావో ఆ తిండిని బట్టి ఆ వాసన వస్తూ ఉంటుంది. మరి క్రీస్తు సువాసన నీలో కనపడతా ఉంది అంటే నీ మాటలో కనపడాలి, నీ పనిలో కనపడాలి, నీ నడకలో కనపడాలి, నీ చూపులో కనపడాలి. ఏమండి, ప్రతి దానిలో ఎవరిని చూపించాలి మనం? క్రీస్తుని చూపించాలి. కాబట్టి ఇతను పౌలు దేవుడిని ఎరిగిన తర్వాత ఎవరిని చూపించాలంటున్నాడు? సిలువ వేయబడిన క్రీస్తును. నా కోసం చనిపోయాడు ఆయన. రోమాపత్రిక 5వ అధ్యాయం అనుకుంటాను, 5వ అధ్యాయము 8వ వచనములో, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. నమ్మాడు. పౌలు ఏం చేశాడు? నమ్మాడు. నా కొరకు ప్రభువారు చనిపోయారు, నేనే కొట్టి చంపేయడానికి కారకుండయ్యాను, నా తప్పుడు పనులే, నా ఆలోచనలే ఆయనకు అవమానం తెచ్చి పెడతా ఉన్నాయి అని బాధపడతా ఉన్నాడు. అయితే నువ్వు నిజంగా యేసు ప్రభువుని నమ్ముంటే 9వ వచనంలో అంటాడు, ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదురు. ఇప్పుడు నిజంగా ఆయన వైపు తిరిగింటే మన ఇళ్లలో పిల్లల్ని పిలుస్తాం, రే రారా నీళ్లు పోస్తా, ఏం చేస్తాం? చెమట గబ్బు కొడుతున్నావు రా అంటే నీ పిల్లలే, నీ మనవాళ్ళు, నీ మనవరాళ్లే ఆ చెమట గబ్బు కొడతా ఉంటే నీకు ఎత్తుకోవడానికి ఇష్టపడట్లేదు, నువ్వు దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. ఏమంటున్నావు? స్నానం చేపిస్తారా, రా స్నానం చేద్దు కానీ రా, పై నుంచి కింద దాకా పోస్తుంది నీళ్ళు. అలాగా దేవుడు కూడా ఆయన యొక్క రక్తం ద్వారా మనల్ని కడుగుతాడట. కడిగి ఏం చేస్తాడట? నీతిమంతులుగా చేయటానికి ఆయన తన దగ్గరికి రమ్మంటున్నాడు. ఈ తల్లి ఎందుకు రమ్మంటుంది పిల్లండి? వాడిని శుభ్రంగా కడిగి మళ్ళీ మంచిగా వస్త్రాలు వేసి పౌడర్ కొట్టితే చూసే వాళ్ళంతా కూడా భలేగున్నావే అని ఎత్తుకుంటారు. అంటే మనం ఎత్తుకునేటువంటి స్థితిలో దేవుడు ఉన్నామా అంటే మనం కడగబడ్డామా లేదా? కాబట్టి దేవుణ్ణి ప్రకటించండి. వెంబడించటం ముఖ్యమే, ఆ తర్వాత ప్రకటించటం రెండవ ప్రాధాన్యత. మూడవది చూద్దాం, గలతీ పత్రిక. గలతీ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం. 6వ అధ్యాయము 14. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. దానివల్ల నాకు లోకమునకు లోకమునకు నేనును సిలువ వేయబడెను. సిలువ అంటే ఇందాక నేను చెప్పాను, పాపాన్ని ఏమండి? పాపాన్ని దేవుని యొక్క సిలువలో కొట్టేయటం. పాపాన్ని కొట్టాలి అంటే సిలువని మొయ్యాలి. అదే అంటున్నాడు, లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాను. లోకానికి సిలువ వేయబడి అంటే, అరే వీళ్ళు మనం చెప్పినట్టు వినర్రా, అక్కడికి రమ్మంటే రార్రా, గుండు గీయించుకోమంటే గీయించుకోర్రా, గుణదలు రమ్మంటే రార్రా వీళ్ళు, మరి గంధం పూసుకోమంటే పూసుకోర్రా, పారాణ పెట్టుకోమంటే పెట్టుకోర్రా, మెట్టులు పెట్టమంటే వద్దంటారా. ఎలాగంట కనపడాలి దేవుడికి? ఎలా కనపడాలి? లోకమునకు నాకు లోకమును, లోకమునకు నేనును సిలువ వేయబడ్డాం. అంటే అవన్నీ మాలో ఇక లేవు, ఆ ఆచారాలు ఆ పద్ధతులు మాలో లేవు అని చెప్పటమే సిలువ వేయటం. ఇప్పుడు మనం ఏదైనా గట్టిగా ఉండాలనుకున్నప్పుడు ఏం చేస్తామంటే మేకుని దిగ్గొడతాం. అది చెక్కలో కావచ్చు, గోడలో కావచ్చు. ఇప్పుడు దాని మీద అనేక గుడ్డలారేస్తాం, పడిపోతుంది. అది పడిపోలే, బాగా దిగ్గొట్టేసాం, గట్టిగా కట్టాం. అలా మనం కూడా దేవుళ్ళో అలా గట్టిగా కట్టబడాలి. అలా గట్టిగా మనం ప్రభువులోకి నాటుకోవాలి. మనం నాటుకోకుండా ప్రభు మీద ఆనుకోకుండా చేయాలి అంటే కుదరదు. నిరీక్షణ అనేది అవసరం అండి దేవుళ్ళో. అలాగే నాలుగో పాయింట్లో క్రీస్తుని కనుక మనం వెంబడిస్తున్నట్లయితే మరి ఆయనలో జీవించాలి. 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయము, 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 5వ వచనానికి వద్దామండి. 5వ అధ్యాయము 5వ వచనం. దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే, మరియు ఆయన తన ఆత్మ అను సంచెకరువు మనకు అనుగ్రహించి ఉన్నాడు. మనకు తోడెవరు ఇప్పుడు? దేవుడు ఆత్మ అనే సంచికరువునిచ్చాడు. ఒంటరిగా పడేశారంట గదిలో. ఈ దిక్కునోడికి చెప్పుకోమన్నారంట. ఏమన్నారంటండి? ఈ దిక్కునోడికి చెప్పుకొని తలుపులేసి తాళాలేసి వెళ్ళిపోయారంట, లోపల పడేసి. ఈ అమ్మాయి ఏమండోయ్, ఆ అమ్మాయి పక్కింటి వాళ్ళు ఎవరిని ఏం పిలవట్లా, ఏడవట్లేదు, లోపల ఏడవట్లేదు ఈ పిల్ల. అలాగే ఎవరిని కేకేసి పిలవట్లేదు. సరే, వీళ్ళకి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి తలుపు తీసి చూస్తే ఆమె లోపల మోకరించి చేతులెత్తి, ప్రభువా నువ్వే నాకు దిక్కయ్యా, అయ్యా నువ్వు నాకు తోడు లేకపోతే నేను ఏం చేయలేనయ్యా అని ప్రార్థన చేస్తాను. అరే ఈ అమ్మాయికి ఎవ్వరు లేకపోయినా దేవుడు దిక్కుగా ఉన్నాడురా అని చెప్పేసి వాళ్ళకి భయం వేసి ఆమెకి దండం పెట్టి సారీ సిస్టర్ అని చెప్పేసి వెళ్ళిపోయారంట.
ఎవరండి ఇప్పుడు దిక్కు? మనం పాట పాడుతూ ఉంటాం, ఆశ్రయంబునొసగుమయ్య అని చక్కని పాట పాడతాం. మంచిదే, పాడు, కాదంటలా. ఏమండి, రక్షణకర్త ఆశ్రయం నువ్వే అని పాడుతున్నావు. కానీ నిజంగా కష్టం వచ్చినప్పుడు దేవుడికి మొరపెడుతున్నావా? నీకు తోడు ఎవరు? మనుషులా, లేక బంధువులా, స్నేహితులా, ఇరుగు పొరుగు వారా, లేదా నువ్వు ఎవరికన్నా సహాయం చేస్తే వాళ్ళ? ఎవరు? ఏం ఉపయోగం ఉండదు. ప్రియులరా, చాలామంది జీవితాలు అలాగా దేవుణ్ణి ఆశ్రయించక మనుషుల్ని ఆశ్రయించి పడిపోయారు. బైబిల్లో అలాంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మనము ఏది జరిగినా సరే నీ చిత్తమే ప్రభువా, పాట కూడా పాడతాం కదా, నీ చిత్తమే నీ చిత్తమే సిద్ధించు ప్రభు అని పాడతాం. మరి ఏది? ఆయన చిత్తమే సిద్ధించాలి అని కోరుకొని ప్రార్థన చేయాలి. మరి ఈ స్థలం గురించి మనం ప్రార్థన చేస్తున్నాం, మందిరం గురించి చేస్తా ఉన్నాం, కొండూరు గురించి, చలవారిపాలెం, గుంటూరు, మరి అందరి గురించి మనం ఎవరి మీద ఆధారపడి చేస్తా ఉన్నాం అంటే దేవుడి మీద. ఆయన ఇష్టపడిన వారు, ఆయనకి నమ్మికంగా ఉన్నవారు వచ్చేంత వరకు అలాగే మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఐగుప్తులో వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉన్నారండి? 400 సంవత్సరాలు. ఎప్పటిదాకా? 400 సంవత్సరాల దాకా దేవుడు వాళ్ళని ఏమైనా విడుదల చేశాడా? చేయలే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారని రాశాడు నిర్గమకాండం 3వ అధ్యాయంలో, మొరపెడుతున్నారు అని రాశాడు. 400 ఏళ్ళుగా మొరపెడుతున్నారు. మరి దేవుడు అదే ఐగుప్తులో పెరిగి మరి రాజరికం అంటే ఏంటో తెలిసి, శిక్షలు అంటే ఏంటో తెలిసినటువంటి మోషేని ఎన్నుకున్నాడు. మోషే అన్యుడి కింద లెక్క. ఎందుకంటే మోషే కూడా ఒక అన్యురాల్ని పెళ్లి చేసుకున్నాడు. జనరల్గా లేవి ఆ యొక్క వంశంలో నుంచి వచ్చినటువంటి వాడు మోషే. అయితే మరి లేవి వంశస్థులు లేవీలనే చేసుకోవాలి. మరి కానీ ఇతను ఎవరిని చేసుకున్నాడంటే మిద్యానీయులైనటువంటి ఏమంటే యిత్రో యొక్క 7 కుమార్తెల్లో ఒక కుమార్తెని పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు సిప్పోరా. ప్రియులారా ఆలోచించేయండి, ఈ సిప్పోరా వాళ్ళ నాన్న ఏం చేస్తున్నాడని చెప్తున్నాం? మిద్యానీయులు. మిద్యానీయులు అంటే ఎవరు? మళ్ళీ అబ్రహాం యొక్క మూడవ భార్య అయినటువంటి కెతూరా ద్వారా పుట్టినటువంటి కుమారుల్లో 6 కుమారుల్లో 4వ కుమారుడు మిద్యానీయుడు. అంటే వీళ్ళు అన్యులు, విగ్రహారాధికులు. అంటే గుళ్ళకు పూజారులు ఉన్నట్టుగా ఇతను మిద్యానీయులకు యాజకుడు. అర్థం చేసుకోండి. అలాంటి ఇంట్లో నుంచి చేసుకున్నాడు మోషే. తర్వాత అతనికి ఏం లేదంటే సున్నతి లేదు. సున్నతి లేకపోతే దేవుని బిడ్డలు కారు కదా పాత నిబంధన ప్రకారంగా. ఇతను సున్నతి చేసుకోవాలి. పెళ్లి కూడా చేసేసుకున్నాడు, సున్నతి లేకుండానే పెళ్లి చేసుకున్నాడు కన్యురాల్ని. మరి ఇద్దరు పిల్లల్ని కన్నాడు. ఇద్దరు పిల్లల్ని కనిన తర్వాత వీళ్ళు ఐగుప్తుకి వెళ్తూ ఉన్నారు. మళ్ళా రిటర్న్ దేవుడు చెప్పాడుగా, మాట్లాడాడుగా. ఐగుప్తుకి వెళ్తూ ఉంటే దేవుడు మోషేని చంపాలని చూశాడు. కారణం ఏంటంటే ఇప్పుడు తన మాట ప్రకారం నడవాలంటే వాళ్ళు దేవుని నిబంధనలో ఉండాలి. మరి ఇప్పుడు మోషే ఏమో నిబంధనలో లేడు. అందుకని ఏం చేసింది సిప్పోరా, ఆ దేవుడు దర్శనం ఇచ్చాడు. ఆయన ఇచ్చేయంగానే ఆపేసేసి భర్తకి ఎన్నో పిల్లలకి ఆ యొక్క సున్నతి కార్యక్రమం ఒక మరి రాయి తీసుకొని సున్నతి చేసింది అని చెప్పి రాయబడింది. అప్పటికే ఇద్దరు పిల్లలు, సున్నతి లేనటువంటి మనుషుడు అతనప్పుడు. ఇప్పుడు సున్నతి తర్వాత ఐగుప్తుకి వెళ్తాడు. దేవుని యొక్క ప్రేమలో ప్రియులరా, ఇలాంటివి మనం కూడా చేసుంటామేమో, చేశామేమో. అయితే దేవుడి వైపు తిరిగిన తర్వాత ఇక మళ్ళా వెనక్కి తిరిగి చూడకుండా కనాను దాకా ప్రయాణం చేస్తానే ఉన్నాడు అరణ్యంలో, వృద్ధాప్యంలో. అంటే ఇక దేవుడికి అనుబంధంగా మారాడు. అంటే ఎవరిని వెంబడిస్తున్నాడు ఇప్పుడు? దేవుడిని వెంబడిస్తున్నాడు. అంతకుముందు దాకా రాజరికాన్ని, రాజవంశంలో రాజరికాన్ని వెంబడించాడు. అక్కడి నుంచి పారిపోయి వచ్చాడు. ఇక్కడ అత్తగారింట్లో మరి గొర్రెలు కాసుకుంటూ ఏదో 40 ఏళ్ళు బతికాడండి. బైబిల్లో అయితే ఆయన మిద్యానారణ్యానికి వచ్చేసరికి ఆ అమ్మాయి కనపడటం, నీళ్లు తోడు పెట్టడం, నీళ్లు తోడు పెట్టంగానే వాళ్ళ నాన్నగారు ఈ అబ్బాయిని ఉండమని అంటాం, పెళ్ళి కూడా చేసేయటం. ఎమ్మటెమ్మటే జరిగిపోయింది. అదే సంవత్సరాల పట్ల ఐగుప్తు నుంచి బయటికి రాగానే జరిగిన కార్యక్రమం ఇది. వెంటనే పిల్లలు పుట్టారు. అంటే ఇతను మళ్ళా ఐగుప్తుకి వెళ్ళేటప్పుడు అతను వాళ్ళ వయసు ఎంత ఉండి ఉంటుంది? బహుశా ఒక్కొక్కళ్ళకి 35-40 ఏళ్ళు ఉంటాయి. ఒక సంవత్సరంలోనే పుట్టాడు మొదటోడు. అంటే ఆలోచించేయండి. ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకొని ఐగుప్తుకు పోయాడు. మరలా వాళ్ళని వెనక్కి పంపించాడు. ఆ తర్వాత మళ్ళా ఆయన అరణ్యంలో నడుస్తూ పోతా ఉంటే ఈ మిద్యాను అయినటువంటి యాజకుడైనటువంటి యిత్రో మామగారు భార్యని ఇద్దరు పిల్లల్ని తీసుకొని మోషే దగ్గరికి తెస్తాడు. ఎప్పుడు? అరణ్యం మధ్యలో ఉన్నప్పుడు, ఎమ్మటే కాదు. ఆ తర్వాత వాళ్ళు కానాన్ దాకా నడిచిన సంగతి అంతా రాసింది, కానీ వాళ్ళ పేర్లు కానీ భార్య పేరు కానీ అక్కడ మళ్ళా చెప్పలేదు.
ఆయన దేవునితో మాట్లాడేటప్పుడు కూడా భార్య గురించి మాట్లాడలేదు. అలాగే కానాన్ దగ్గర దాకా పోయి మరి దేవుడు చెప్పాడు, నువ్వు నన్ను గనపరచలేదు కాబట్టి కొండెక్కి చూడ్డాను. వెంబడించట్లో బాగానే వెంబడించాడు, కానీ ఒక చిన్న తప్పు చేసినందుకు దేవుడు అతనికి పనిష్మెంట్ ఇచ్చినట్టుగా మరి అతను కనాన్ దేశంలోనికి బ్రతికుండగా వెళ్ళలేదు. ఆ తర్వాత చనిపోయిన తర్వాత ప్రభువారు రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ మోషే ఏలియాలు కనపడతారు. అంటే ఆ దేశంలోకి మళ్ళా వెళ్ళాడు, యెరూషలేములోకి వెళ్ళారు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుడు ఎవరిని వదిలిపెట్టడు. నిజంగా వెంబడించిన వారంతా కూడా ఆయనతోనే ఉంటారు, ఆయన లాగానే ఉంటారు, ఆయన స్వరూపంలోనికి మార్చబడతాం అని బైబిల్ సెలవిస్తుంది. అలాంటి స్వరూపం నీకు కూడా మనకు అందరికీ దేవుడు ఇచ్చి సరిగా వెంబడించేటట్టుగా దేవుడు నిన్ను, నీ కుటుంబమును రక్షణ లేని వారికి రక్షణ కలుగజేయుటకు సహాయం చేసి నడిపించి దీవించును గాక. మోకరించండి, ప్రార్థన చేస్తాం.